సరే స్నేహితులారా, ఈరోజు నేను మీకు వివరించబోయే కథ కొంచెం విచిత్రం, కొంచెం భయంకరం కూడా. ఇది ఒక హోటల్ గది చుట్టూ తిరుగుతుంది. అదే రూమ్ నంబర్ 404.
ఈ కథలో ఉన్న వ్యక్తి ఒక ట్రావెలర్. అతను రాత్రి ఆలస్యంగా ఒక హోటల్కి చేరతాడు. ఆ హోటల్ పేరు సన్రైజ్ రెసిడెన్సీ. పేరు బాగానే ఉంటుంది, కానీ లోపలికి వెళ్తే శాంతం కూడా భయంగా అనిపిస్తుంది. రిసెప్షన్ వ్యక్తి అతనికి రూమ్ 404 ఇస్తూ ఇలా అంటాడు, సార్, 404 రూంలో ఏ శబ్దం వచ్చినా తలుపు తీయకండి. ఇలా చెప్పడం విన్నప్పుడు మనకే అనుమానం వస్తుంది కదా. కానీ ట్రావెలర్ అలసిపోయి ఉండడంతో అతను ఆ మాటను పెద్దగా పట్టించుకోడు. ట్రావెలర్ రూంలోకి అడుగు పెడతాడు. మొదటి అడుగు వేసిన వెంటనే చల్లటి గాలి అతని ముఖాన్ని తాకుతుంది. అది ఏసీ గాలి కాదు, అది పూర్తిగా వేరే రకమైన చల్లదనం. గదిలో భారీ నిశ్శబ్దం ఉంది. ఎవరూ లేకపోయినా ఎవరైనా ఉన్నట్టే అనిపిస్తుంది. అతను కుర్చీలో కూర్చుంటుండగా ఫ్లోర్ మీద చిన్న శబ్దం వస్తుంది. టక్ టక్. మనలో చాలామంది అయితే రూమ్ మార్చేసేవాళ్ళం. కానీ ఈ వ్యక్తి అనుకుంటాడు, అలసటేమో, నేను ఎక్కువగానే భావిస్తున్నా.
రాత్రి నెమ్మగా గడుస్తోంది. గడియారం 12:04 ఉదయం. అప్పుడే రూమ్ తలుపు మీద ఒక్కసారిగా శబ్దం. టక్ టక్ టక్. ఆ నిశ్శబ్దంలో ఆ శబ్దం చాలా పెద్దగా అనిపిస్తుంది. ట్రావెలర్కి వెంటనే రిసెప్షన్ మాట గుర్తొస్తుంది.
సార్, 404 రూంలో ఏ శబ్దం వచ్చినా తలుపు తీయకండి.
అతను పీప్ హోల్ దగ్గరికి వెళ్ళి చాలా అనగా చూస్తాడు. కానీ అక్కడ ఎవరూ లేరు. హాల్వే పూర్తిగా ఖాళీ. అతను మరొకసారి చూస్తాడు. మరియు అదే క్షణంలో పీప్ హోల్ లోపల నుంచే ఒక మనిషి కన్ను అతన్ని చూస్తోంది. అది బయటది కాదు, అది రూమ్ లోపల నుంచే చూస్తోంది. ఇక్కడే ఎవరో ఉన్నారు. అతను ఎవర్నీ చూడలేదు, కానీ ఆ కన్ను మాత్రం అతన్ని గమనిస్తోంది. అతను వెనక్కి తిరగగానే రూమ్ 404 తలుపు స్వయంగా తెరుచుకుంటుంది. తలుపు మొదట కొద్దిగా, తర్వాత సగం, తర్వాత పూర్తిగా ఓపెన్ అవుతుంది. బయట ఎవరూ లేరు. కానీ నేలమీద నల్లని రెక్కల్లాంటి గుర్తులు కనిపిస్తాయి. అవి పక్షి రెక్కలా కూడా కనిపించవు, మనిషి నీడలా కూడా కనిపించవు.
అవి ఎవరో ఇక్కడ్నుంచి వెళ్ళిపోయారని చెప్తున్నట్టుంటాయి. ట్రావెలర్ హాల్వే వైపు చూస్తాడు. అక్కడ ఒక ఆకారం. మొదట మనిషని అనుకుంటాడు. కానీ దగ్గరగా చూసినంతగా అది అసలు మనిషికే సాధ్యం కాని ఆకారం. ఎత్తుగా, పలుచగా, భయంకరంగా, అసహజంగా. అది కదలదు. కానీ ట్రావెలర్ వైపు చూస్తూనే ఉంటుంది. ఒక క్షణం అది ఉంది. మరో క్షణం గాలిలో మాయమైపోయింది. ట్రావెలర్ గదిలోకి తిరిగొస్తాడు. అప్పుడే అతని ఫోన్ వెలిగిపోతుంది. స్క్రీన్ మీద ఒక మెసేజ్: 404లో తలుపు ఎప్పుడూ తీయకండి. కానీ నువ్వు ఆలస్యమయ్యావు. గది మొత్తంగా చీకటిగా మారుతుంది. అతని వెనకాల మళ్ళీ టక్ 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 శబ్దం. ఇదే Room 404 కథ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.